నేను కొప్పుల వెలమ
నా పేరు బొమ్మనాయని తిరుపతిరావు నాయుడు, రాష్ట్ర కొప్పుల వెలమ సంక్షేమ సంఘ అధ్యక్షుడిని. 2024లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ భాగంలో విజయనగరం జిల్లా 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో కొప్పుల వెలమలకి కూటమి తరపు నుంచి ఒక్క సీటు కూడా కేటాయించిన దాఖలాలు అయితే లేవు. ఈరోజు జనసేన అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, మా కుప్పల వెలమల్ని చిన్న చూపు చేసిన ఈ కూటమి ఖచ్చితంగా వారికి ఓటుతో తగిన సమాధానం చెప్తామని ఈ మీడియా మిత్రుల ద్వారా మేము విన్నవించుకుంటున్నాము. అదే కాకుండా అయ్యా అధినేత చంద్రబాబు నాయుడు గారు, మీరు ఖచ్చితంగా బొబ్బుల విషయంలో అక్కడ కూడా మాకు గౌరవం ఇవ్వలేదు, గజపతి నగర్ విషయంలో మాకు అక్కడ కూడా గౌరవం ఇవ్వలేదు. ఈరోజు 2 నియోజకవర్గంలో బొబ్బుల్లో 1,10,000 మంది కుప్పల వేలు ఉన్నారు, గజపతి నగర్లో కూడా 1,00,000 మంది ఉన్నారు. అయినప్పటికి కూడా మాకు ఎక్కడా కూడా గౌరవం అన్నది దొరకలేదు. ఆ పక్షంలో ఖచ్చితంగా మీ కూటాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకనంటే కుప్పల వెలమలకి మీరు పీట వేయినప్పుడు మేము కూడా మిమ్మల్ని గౌరవించాలని అవసరం అయితే లేదు. ఎందుకనంటే ఇప్పుడైనా మించిపోయింది లేదు. విజయనగరం జిల్లాలో ఇప్పటికి ఎంపీ స్థానాన్ని ఖచ్చితంగా కొప్పుల వెలమలకి ఇచ్చి మీ ఔదార్యాన్ని మీరు చాటుకోండి. లేదు అని అంటే మీ కూటమిని ఖచ్చితంగా మేము కొప్పుల వెలమ జాతి అంతా మంది కలిసి మేము కుదేలు చేయడానికి ఖచ్చితంగా మేము సిద్ధపడి ఉన్నామని ఈ సభాముఖంగా మేము విన్నవించుకుంటున్నాం. అయ్యా, మరొకసారి మా విజయనగరం జిల్లాలో అతి అధికంగా ఉన్న జనాభా కుప్పల వెలమలున్నారు, అతి అధిక జనాభా కుప్పలలో ఉన్నారు. మా జనాభాను మీరు జనాభా తమాష ప్రకారంగా మీరు ఖచ్చితంగా లెక్కించుకుంటే 5 లక్షల సుమారు 6 లక్షల దగ్గర మేము ఉన్నాము ఈ 7 నియోజకవర్గాల్లో కూడా. అయినప్పటికీ కూడా మాకు మీరు గౌరవం ఇవ్వలేదు. ఇవ్వని పక్షంలో మీ ఓటుతోనే ఖచ్చితంగా మేము సమాధానం చెప్తామని ఈ సభాముఖంగా మేము చెప్పడం జరుగుతుంది. అయ్యా, మరొకసారి మాకు అనకాపల్లిలో కూడా మమ్మల్ని గౌరవించారు వైఎస్ఆర్ పార్టీ, మీరు కూడా మమ్మల్ని గౌరవించండి. మీకు ఖచ్చితంగా పెద్ద పీట వేసి మీకు మేము పంపిస్తామని ఈ మీడియా మిత్రుల ద్వారా మేము తెలుపుకుంటున్నాము.
ఎక్కడ కూడా మా సామాజిక వర్గానికి గుర్తించకుండా ఈరోజు అన్ని పార్టీలు ఎంతో ఎంతో వైసీపీలో కొంతవరకు న్యాయం జరిగినప్పటికీ మిగతా అన్ని పార్టీలు కూడా నిర్దాక్షిణ్యంగా పాతాళంలోకి తొక్కేశాయి. మా తాలూకు సామాజిక వర్గం అసలు ఉనికిలోనే లేకుండా చేశారు వీళ్ళందరూ. ఇంత అసంతృప్తికి కారణమైన ఈ కూటాన్ని కానీ రాజకీయ పార్టీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కొప్పుల వెలమ సామాజిక వర్గం సహించేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు విజయనగరం పార్లమెంట్ మాకు కావాలి, అలాగే గజపతినగరం అసెంబ్లీ సీటు కూడా కొప్పుల వెలమకి ఇచ్చి తీరాలి. అలాగే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా బీసీలను అలగదొక్కారు. భారతీయ జనతా పార్టీ కూడా ఎక్కడ కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా బీసీలకు ఒక సీటు కూడా కేటాయించలేదు. ఇది కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీల్లో అత్యంత ఎక్కువ భాగం కలిగిన కొప్పుల వెలమను కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీ గుర్తించకపోవడం ఇది మా యొక్క ఆవేదనకి చాలా ఆవేదనకు గురి చేస్తుంది. దీన్ని ఎప్పటికైనా రాజకీయ పార్టీలన్నీ కళ్ళు తెరిచి విజయనగరం పార్లమెంట్ సీటు మాకు ఇవ్వాలి. అలాగే గజపతినగరం బొబ్బిలి కూడా మేము పెద్ద ఎత్తున ఉన్నాము. బొబ్బిలిలో ఓసీలకి ఇచ్చారు, విజయనగరం ఓసీలకి ఇచ్చారు, అలాగే నెల్లిమర్ల ఓసీలకి ఇచ్చారు, మిగతా సామాజిక వర్గాలు కొన్ని దగ్గర ఇచ్చారు. అంతేగాని కొప్పుల వెలమను మీరు పూర్తిగా దొంగలోకి తొక్కడం అనేది సహించలేనిది. అలాగే మన్యం జిల్లాలో కూడా, పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా మాది ప్రధాన సామాజిక వర్గం. అక్కడ రిజర్వేషన్ల కారణంగా మేము ఒక్క దగ్గర పోటీ చేయడానికి అవకాశాన్ని కోల్పోయాము. ఇక్కడేమో సీట్లు ఇవ్వలేదు, అక్కడేమో పోటీ చేయడానికి అవకాశం కోల్పోయాము. అలాగే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో కూడా ఏవైతే కొప్పుల వెలమ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుందో రెండు దగ్గరలో పోటీ చేయ అవకాశం ఉన్న సమాజ నియోజకవర్గాలు అన్నింటినీ కూడా రద్దు చేశారు ఆ రోజు. ఇది 20-30 సంవత్సరాల నుంచి జరుగుతున్న కుట్రగా మేము భావిస్తున్నాము. ఈరోజు అది పతాస్థాయికి చేరిపోయి మమ్మల్ని రోడ్ల మీదకి వచ్చే పరిస్థితికి తీసుకొచ్చాయి అన్ని రాజకీయ పార్టీలు. ఇందులో కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు ఈ రకంగా జరగడానికి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తక్షణం కార్యాచరణలోకి దిగి మాకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఈరోజు టికెట్లు అయితే మీరు ఇచ్చుకోగలరు కానీ ఓట్లు అయితే మేమే కాబట్టి వేయాలి. మేము ఎవరికి వేయాలో వాళ్ళకి వేస్తాం, లేదంటే మానించే స్వతంత్రంగా ప్రతినిధులుగా నిలబడి మమ్మల్ని మేము గెలిపించుకుంటాం. ఎలాగైనా మేము మా స్థానాలు మేము కాపాడుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.